ఇప్పుడు ఈ హాస్టల్ వ్యవహారాలలో జిల్లా స్థాయిలో కానీ చాలా విమర్శలు ఉన్నాయి. అంటే దీన్ని ఏదో కొంతమంది పెద్దలు వాళ్ళ ఆధిపత్యంతో వాళ్ళ ప్యానలే అక్కడ హాస్టల్ కార్యవర్గం ఉండాలి అని చెప్పి కొంతకాలంగా నడుస్తున్నది. ఇన్డెమోక్రటిక్ వేలో ఎలక్షన్స్ కానీ యాక్టివిటీస్ కానీ నిర్ణయాలు ఏదైనా కానీ ఆ విధంగా జరుగుతున్నాయని ఒక ప్రత్యర్థి వర్గాలు కొన్ని చాలా కాలం నుంచి ఆరోపణలు చేస్తూ ఉన్నారు రకరకాలుగా. దానికి ఎందుకు అవకాశం ఉంటుందంటారు అట్లా?
అంటే దీని వాస్తవికత ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో స్టార్ట్ అయింది మన హాస్టల్. అప్పుడు ఎవరినన్నా మీరు అధ్యక్షులుగా ఉండమండి అంటే లేదండి నాకు టైం సరిపోదు నేను ఉండను అనేవాళ్ళు.
<laughs> అప్పటి పరిస్థితి
అప్పటి పరిస్థితి. కొద్ది కొన్ని అంటే ఇంక గత పది పదిహేను సంవత్సరాల ముందు వరకు కూడా బతిలాడి మీరు చేయండి, మీరు మంచోళ్ళు, మీరు అనుభవజ్ఞులు ఉండండి అని బతిలాడి పో పోస్టులు ఇచ్చిన రోజులు సందర్భాలు ఉన్నాయి.
సందర్భాలు ఉన్నాయి. అదే
పోను పోను దీని మీద ఏమైందంటే అంత సమస్యలుండి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కొన్ని సందర్భాలలో మా జేబులోకి వెళ్ళి డబ్బులు కట్టి శాలరీస్ ఇచ్చినాం వర్కర్స్కు.
అలాంటి పరిస్థితి. అదే.
మళ్ళీ రెంట్స్ అవి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకున్నాము. అప్పుడు ఎవ్వరు రాలేదు. ఈరోజు హాస్టల్ ఫైనాన్షియల్గా సెల్ఫ్ సఫిషియెంట్ అయింది. నెలకు ఒక ఐదు లక్షల కిరాయిలు వస్తున్నాయి. ఈ సందర్భంగా దాని మీద సరి అయిన పట్టు లేని అనుభవం లేని వాళ్ళు కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందు ధర్మకర్త అయ్యి డైరెక్ట్ నేను హాస్టల్కి అధ్యక్షుని అవుతా అని చెప్పి పోటీ పడుతున్నారు.
<laughs>
సరే, డెమోక్రటిక్ వేలో మరి తప్పు లేదు, ఎందుకంటే డెమోక్రసీలో వాళ్ళకు హక్కు ఉంది కాబట్టి పోటీ పడుతున్నారు, మేము వద్దని అనలేదు.
అదేలే అసలు అదే.
సరే, మీరు చెప్పినట్టుగా ఒక వర్గంకే ఈ హాస్టల్ ఉందని అనేది మాత్రం కరెక్ట్ కాదు. పనిచేసే వర్గానికే ఈ హాస్టల్ ఉందనండి మేము ఒప్పుకుంటాము.
<laughs> ఓకే ఓకే.
ఎందుకనంటే మార్శెట్టి నారాయణ గారు, అంతకుముందు పత్తిపాక బాలరాజయ్య గారు, ఫస్ట్ ఈ హాస్టల్కు అధ్యక్షులు గోప శ్రీరాములు గారు, తర్వాత యడమ నరసింహరావు గారు జనరల్ సెక్రటరీ, తర్వాత పత్తిపాక బాలరాజయ్య గారు అధ్యక్షుడు, జ యడమ నరసింహరావు గారు జనరల్ సెక్రటరీ, తర్వాత వచ్చేసి మార్శెట్టి నారాయణ గారు అధ్యక్షులు, తర్వాత అచ్చ సత్యనారాయణ గారు జనరల్ సెక్రటరీ చేశారు, తర్వాత వచ్చేసి బొలిశెట్టి వీరయ్య గారు అధ్యక్షులుగా చేసిండ్రు, తర్వాత ఎడమ నరసింహరావు గారు చేసిండు. అంటే మధ్యన జనరల్ సెక్రటరీ చేసినాక కొంత గ్యాప్ అతను నరసింహరావు గారు కొంచెం ఎందుకో మరి ముందుకు రాలేదు కాబట్టి అతను అధ్యక్షులు అవటంలో సీరియల్ నెంబర్ వెనకకి వెళ్ళిపోయింది.
ముందు కదలే. I see.
కానీ ఫౌండర్ ఫస్ట్ జనరల్ సెక్రటరీ ఆయన హాస్టల్కు పన్నెండు మంది స్థాపక ధర్మకర్తలలో నరసింహరావు గారు ముఖ్యుడు.
అదే అదేలేండి.
సో ఈ విధంగా చేస్తున్న వాళ్ళే వచ్చారు. ఆ పరంపరలో నేను కూడా అందులో వాళ్ళతో వాటి కలిసి పనిచేశాను కాబట్టి ఇక్కడ వర్గమేమీ లేదు.
అదే అదేలే.
కష్టపడి నిజాయితీగా హాస్టల్ యొక్క ఉన్నత స్థితికి చేరుకోనికి కష్టపడ్డ వాళ్ళకు అవకాశాలు వచ్చినాయి. అదే విధంగా చేస్తూ వస్తున్నాం తప్ప ఇక్కడ నా ఈ వీళ్ళెవరు కూడా సొంత అన్నదమ్ములు గారు, బాబా మరుదులు గారు బ్లడ్ రిలేషన్ ఏం లేదు, పాలు అసలే కాదు.
పాలు పాలూరు కాదు,
ఒకటే ఒకటి సిమిలర్ ఫీచర్ ఏంటంటే హాస్టల్ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు, కష్టపడి నిజాయితీగా పనిచేసిన వాళ్ళని హాస్టల్ ఆహ్వానించింది, పోస్టులు చేస్తూ వచ్చారు తప్ప ఒక వర్గం అనేది లేనే లేదు ఇక్కడ.
ఆ, ఉమ్. అంతేనంటారా? సరే సరే,
ఇది వీళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియని అపోహ మాత్రమే, అంతకుమించి ఏం లేదు.
అదే అదే అదే. సరే, ఇంకోటి డాక్టర్ గారు, సరే మీరు ఇప్పుడు లేడీస్ హాస్టల్ అంటున్నారు ఒకటి. లేడీస్ హాస్టల్ని మరి రెంట్కు తీసుకొని నడపాలనే, లేకపోతే ప్లేస్ తీసుకొని పర్మనెంట్ ఇప్పుడు ఖైరతాబాద్ ఉప్పల్ మాదిరిగా పర్మనెంట్ బిల్డింగ్ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
అవును,
అంటే మీ ఆలోచన వ్యూహం ఎలా ఉంది?
అంటే ఇప్పుడు సూటబుల్ బిల్డింగ్ హాస్టల్ కోసం పనికొచ్చేటటువంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దొరికితే మనం స్ట్రెయిన్ తీసుకొని దాన్ని మళ్ళీ ఫూటింగ్స్, కాలమ్స్, బీమ్స్ వేయకుండా రీజనబుల్ రేట్లో కొంతమంది కట్టించిన తర్వాత వాళ్ళకి ఏదో ఆర్థిక ఇబ్బందులు వచ్చి అమ్ముతుంటారు.
ఉమ్, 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 అవును,
రీజనబుల్ రేట్లో, రీజనబుల్ అంటే రీజనబుల్ ప్లేస్లో, సేఫ్టీ ఏరియాలో, నాన్ వైలెంట్ ఏరియాలో మంచి బిల్డింగ్ దొరికితే దాన్ని కొనేసి హాస్టల్గా మార్చుకుంటాం.
ఎస్, అవును,
ఏమైనా చిన్న చిన్న ఆల్టరేషన్స్ ఉంటే చేసుకొని నడిపిద్దామనేది మెయిన్ ఉద్దేశం. అలాంటి పరిస్థితి కాకుండా మంచి స్థలం మంచి రేటుకు మంచి చోట దొరికితే పర్చేజ్ చేసి దాన్ని కట్టించాలనేది కూడా ఉన్నది. సరే, ఈ దీంట్లో ఏ విధంగా పాసిబిలిటీ ఉంటే ఏది మనకు ఎక్కువ ఉపయోగపడేది ఉంటే ఆ విధంగా పెద్దల సలహాతోని అందరి అభిప్రాయాలు సేకరించి దాన్ని ప్రొసీడ్ అవుతాం.
ఉపయోగకరమైన. డాక్టర్ గారు ఇప్పుడు సరే అంతా బాగానే ఉంది. ఖైరతాబాదు హాస్టల్లో ఇప్పుడు బాయ్స్ ఓన్లీ బాయ్సే కదా వసతి గృహం, బాయ్సే, బాయ్స్కు షెల్టర్ ఇస్తున్నారు అక్కడ ఉన్నత విద్యను అభ్య-
అవును, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫుడ్ ఛార్జెస్ కూడా మన హాస్టలే భరిస్తుంది.
ఇప్పుడే భరిస్తుంది మళ్ళీ.
వాళ్ళు ఫిఫ్టీ పర్సెంటేజ్ కడతారు మెస్ ఛార్జెస్, మిగతా ఫిఫ్టీ మన హాస్టల్ సబ్సిడీ ఇస్తుంది.
ఓకే, ఇదొక భాగం. అయితే ఇక్కడ హైదరాబాదులో సరే ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకా వేరే ప్రొఫెషనల్ కోర్సులు చదివే వాళ్ళు ఇక్కడ షెల్టర్ ఉంటున్నారు. ఇప్పుడు ఒకటి ఏంటంటే అండి, ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు వివిధ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పడినప్పుడు అందరూ హైదరాబాద్ వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకొని ఆ కాంపిటేటివ్ కోచింగ్లు కానీ ప్రిపేర్ కావడం కానీ కొంత ఇబ్బంది ఎదురవుతూ ఉన్నది. దాని దృష్ట్యా మీరు ఏమైనా జిల్లా కేంద్రాల్లో ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పడ్డప్పుడు అంటే ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ కానీ కానిస్టేబుల్, ఎస్ఐలు, టీచర్ జాబ్స్ పడ్డప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లలు హైదరాబాద్ వచ్చి ఇక్కడ కోచింగ్లు అనేది కొద్దిగా రిస్క్తో కూడుకున్నాయి. సో అట్లాంటిది ఏమైనా జిల్లా కేంద్రాల్లో కూడా స్టడీ సెంటర్స్ పెట్టి అది నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు పర ఒక అంటే టెంపరవరీగా అక్కడ ఒక స్టడీ సెంటర్ ఏర్పాటు చేసి ఫ్యాకల్టీని ఎంగేజ్ చేసి అట్లాంటి మన పేదవాళ్ళు రూరల్లో ఉన్నటువంటి వారికి ఏమన్నా అంటే మీ వ్యూహం చే- చేయగబ చేయగలుగుతారా అటువంటిది?
ఉన్నదండి. ఎందుకనంటే అసలు మన బేసిక్ అబ్జెక్ట్, మన హాస్టల్ యొక్క ముఖ్య ఉద్దేశము మన కమ్యూనిటీలో ఉన్న పేద విద్యార్థుల్ని పైకి తీసుకురావాలని.
ఎస్.
అలా తీసుకురాబట్టే మేము పైకి వచ్చాం, లేకపోతే మేము కూడా వచ్చేవాళ్ళం కాదు కదా.
<laughs>
కాబట్టి స్వయంగా మేము అనుభవించిన వాళ్ళం కాబట్టి దాంట్లో అన్ హాస్టల్ యొక్క ప్రతిఫలాలు అనుభవించాము కాబట్టి ఇంకా మనకున్న పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకుపోయడానికి ప్రయత్నం చేస్తాం.
ఎస్
మీరు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇవాళ చదువుకోగానే ఉద్యోగాలు వస్తాయని చెప్పలేము.
అవును.
చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. వాటికి సరైన పందాలు కోచింగ్ ఇప్పించి వాళ్ళని కనుక అపేర్ చేస్తే ఒక ట్వంటీ పర్ అపేర్ అయినప్పుడల్లా ట్వంటీ పర్సెంటేజ్ స్టూడెంట్స్కు ఉద్యోగాలు వచ్చినా మన కమ్యూనిటీకి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదుగుద్ది.
స్టూడెంట్.
అది ఫస్ట్ హైదరాబాద్లో సక్సెస్ కావాలి. ఈ లాస్ట్ టైము ఇప్పించాము కానీ అంత సక్సెస్ కాలేదు. ఎందుకంటే మరి దాంట్లో దాని కో కోఆర్డినేషన్లో తేడా ఉందా, లేకపోతే దాన్ని మానిటరింగ్ చేయటం కరెక్ట్ చేయలేదా ఏందనేది తెలియదును.
అదేలేండి.
అయితే కరెక్ట్గా మానిటరింగ్ చేసి ఫ్యాకల్టీస్నే హైర్ చేయాలి.
ఎస్
ఇప్పుడు మనం తీసుకెళ్ళి ఒక ఇన్స్టిట్యూట్కి పోయి అడిగితే వాడు యాభై వేలు, లక్ష రూపాయలు, ముప్పై వేలు ఎంతో కొంత అడుగుతారు.
అడుగుతాడు.
మనం ఎంతమంది పోయినసారి కట్టాము, మేము దరిదాపు తొమ్మిది నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం.
బో
కానీ అంత అనుకున్న ఫలితాలు రాలేదు.
ఆశించిన ఫలితం అదేలే.
కారణం ఏంటంటే అప్పుడు ఇప్పుడు మాకు అర్థమైంది ప్రాక్టికల్గా ఎక్కడ ల్యాబ్స్ ఎక్కడున్నాయి ల్యాబ్స్ ఎక్కడున్నాయో వాటిని రెక్టిఫై చేయాలి.
లోపం జరి ల్యాబ్స్ అదే. ఓకే,
అంటే సరి అయిన ఫ్యాకల్టీ మంచి వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు మామూలుగా ఇన్స్టిట్యూట్లో చేస్తారు.
చేస్తారు. అవునవును, వాళ్ళని.
వాళ్ళని పీరియడ్ కింద హైర్ చేసి మన వాళ్ళని సండే, సాటర్డే, వీకెండ్స్లో కూర్చోబెట్టి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒకరిని ఒకరు నాలుగైదు గంటలు కనుక క్లాసులు ఇప్పిస్తే ఇచ్చి వాళ్ళని మోటివేషన్ చేయాలి.
ఎస్ అది ఎస్ ఎస్ ఎస్
అంటే ఎలా ప్రిపేర్ కావాలి, మీరు ఏ విధంగా క్రాక్ చేయగలుగుతారు అనేది మనకు వాళ్ళు మోటివేషన్ క్లాసెస్ ప్లస్ సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేస్తే తప్పకుండా సక్సెస్ రేట్ పెరుగుద్ది.
అవును,
ఫస్ట్ హైదరాబాద్ సెంటర్లో సక్సెస్ అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి కొంచెం గట్టిగా ఉంటే హాస్టల్ కొనేది ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం వెనకడుగు వేయాల్సి వస్తుంది.
అదే అదేలేండి.
హాస్టల్ కొన్న తర్వాత మనకు పెద్ద ఖర్చులు అంటూ ఏముండవు, రెంట్స్ కూడా ఉండవు. కాబట్టి తప్పకుండా వీలైనంత వరకు పెద్ద పెద్ద జిల్లాలు, ఇప్పుడు నల్గొండ జిల్లా, కరీంనగర్, మన నిజామాబాద్, వరంగల్, ఇటువంటి ఉమ్మడి జిల్లాలలో ఒక స ఒక సెంటర్ని రెంట్కి తీసుకొని దాన్ని అక్కడ లోకల్ పర్సన్స్ని ఎవరిని ఒకరిని దాని మీద ఫ్యాకల్టీ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ దాంట్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లలో పనిచేసే వాళ్ళు, ఎడ్యుకేషనల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళని తీసుకొని సెలెక్ట్ చేసి వాళ్ళకి బాధ్యత అప్పచెప్పి మనము సెంటర్ నుంచి మానిటరింగ్ చేసుకుంటూ అప్పుడప్పుడు విజిట్ చేస్తూ మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు ఏందనేది చేసి చేయాలనే ఉద్దేశం మాకున్నది.
నల్గొండ కావచ్చు, కరీంనగర్, నిజామాబాదు నిజామాబాదు, వరంగల్, పెద్ద పెద్ద ఉమ్మడి జిల్లాలు కానీ. అదే అదేలే, ఫ్యాకల్టీని వాళ్ళని హైర్ చేసుకొని. అవును, మంచి ఆలోచన.
మా మన హాస్టల్ ఉద్దేశం అది. అందులో పుట్టి పెరిగి చదువుకున్న నా ఉద్దేశం కూడా అదే.
<laughs>
వీలైనంత వరకు మన వాళ్ళని ఉన్నత శిఖరాలకి తీసుకుపోవాలి. ఒకటి పేదవాడి చేతిలో ఉన్నటువంటి ఏకైక వజ్రాయుధం ఎడ్యుకేషన్, విద్య.
ఎస్,
మిగతా ఏ బిజినెస్ చేయాలన్నా డబ్బు కావాలి, అన్నీ కావాలి, కానీ ఈ విద్యకు డబ్బు లేదు. మెరిట్ ఉంటే డబ్బు డబ్బు కూడా అవసరం లేదు, ఈజీగా చదువుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేను ఆశిస్తున్నా.
కష్టపడి చదవటం అంతే, కష్టపడి చదవడం.
తప్పకుండా ఇది కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామని.
ఓకే డాక్టర్ గారు, ఈరోజు మీరు ఖైరతాబాదు హాస్టల్కు సంబంధించి అధ్యక్ష పదవిలో నామినేషన్ వేశారు. మంచి పోటీలో ఉన్నారు, గట్టి పోటీ ఇస్తున్నారు. దాదాపు విజయ అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని సంకేతాలు వస్తున్నాయి. మీరు ఇప్పుడు రాష్ట్ర సంఘం కానీ, ఇప్పుడు సీనియర్ ట్రస్ట్ వ్యవస్థాపక వాళ్ళు కానీ ధర్మకర్తలు కానీ సీనియర్లు ఉన్నారు కదా, వాళ్ళ సపోర్టు ఉందా మీకు?
అవును,
దాన్ని కలుపుకొని పోతున్నారా?
ఉన్నది ఉన్నదండి, ఉన్నది ఉన్నది.
ఉమ్.
సీనియర్స్ అంతా కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్.
సరే, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి బాహాటంగా బయటికి రారు, రెండు వర్గాలు ఉంటే బాగుండదని.
అదే.
కానీ మా ఉన్న సీనియర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేసేవాళ్ళే. తప్పకుండా వాళ్ళు మనస్ఫూర్తిగా నన్ను దీవిస్తున్నారు. వాళ్ళు వస్తారు, ఓటేస్తారు, నన్ను గెలిపిస్తారు.
Thank you sir.
Thank you, thank you very much.
మరి మీరు ఖచ్చితంగా మరి రాబోయే ఖైరతాబాద్ ఎన్నికల్లో మరి మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విజయం సాధించి మరి మీ ఆబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను కూడా మీరు నెరవేర్చే దిశగా మీ కార్యాచరణ ఉండాలని చెప్పి ఆశిస్తూ all the best sir.
Thank you, thank you, thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.